నిన్న వీడియోలో PCOD, షుగర్, ఇన్సులిన్ రెసిస్టెన్స్ తో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఒక మొక్కను చూపిస్తానని చెప్పాను కదా. మరి ఆ మొక్క ఏమిటో నేను చెప్తాను. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. నేను ఇక్కడ చూపిస్తున్న మొక్కను ఇన్సులిన్ ప్లాంట్ అని అంటారు. దీనికి చాలా రకాల పేర్లు అయితే ఉన్నాయి. కొంతమంది బ్లడ్ షుగర్ ప్లాంట్ అంటారు, స్పైరల్ ఫ్లాగ్ ప్లాంట్ అని కూడా అంటారు, అలాగే కాస్టియస్ ఇగ్నియస్ అని కూడా అంటారు. దీనిని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరునైతే పిలుస్తారు. ఈ మొక్క యొక్క ఆకులు ముఖ్యంగా ఇన్సులిన్ రెసిస్టెన్స్ ని తగ్గించడానికి సహాయపడతాయని చాలా మంది డాక్టర్లు అయితే చెప్తున్నారు. ఒకసారి ఈ వీడియోను చూడండి, మీకే అర్థమవుతుంది.
అసలు ఇన్సులిన్ రెసిస్టెన్స్ ని తగ్గించేస్తే ఓవరీస్ లో నీటి బుడగలు కరిగిపోతాయి. రోజుకు ఒక ఆకు గనక తింటే ఓవరీస్ లో నీటి బుడగలు రాకుండా చేసుకోవటానికి అమ్మాయిలకి ఇన్సులిన్ ఆకు అంటారు దీన్ని. ఓవరీస్ లో బుడగలు ఎందుకు వస్తున్నాయి చెప్తే ఇది ఎలా తగ్గిస్తుంది ఆకు తర్వాత తెలుస్తుంది మీకు.
ఇన్సులిన్ ఆకులు వినియోగించి అనేక మంది, లక్షలాది మంది ప్రపంచవ్యాప్తముగా షుగర్ ని నియంత్రించుకుంటున్నారు.
మరి వీటి ఆకులను ఎలా ఉపయోగించాలి? ఈ ఆకులను తినడం కొత్తగా స్టార్ట్ చేస్తున్న వాళ్ళైతే రోజుకి 2 ఆకులు తింటే సరిపోతుంది. కానీ దీనిని నెలలు గడిచే కొద్దీ రోజుకి ఒక ఆకు తింటే సరిపోతుంది. ఇన్సులిన్ రెసిస్టెన్సీ, PCOD సమస్యతో బాధపడుతున్న వాళ్ళు వీటి ఆకులను తినడం వల్ల వాళ్ళకి తక్కువ కాలంలోనే మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. వీటి ఆకులను మాత్రమే తినడం వల్ల PCOD తగ్గదు. ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ కావాలి అంటే డైట్, ఎక్సర్సైజ్, వెయిట్ బ్యాలెన్స్ ఇవన్నీ ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. వీటి ఆకులను మనం పచ్చిగానే తినవచ్చు. అలా కాకుండా పౌడర్ కూడా మనకు ఆన్లైన్ లో అయితే దొరుకుతుంది. ఒక స్పూన్ వేడి నీటిలో వేసుకుని తాగితే సరిపోతుంది. వీటి ఆకుల టేస్ట్ చాలా పుల్ల పుల్లగా ఉంటాయి. మరి ఈ మొక్క గురించి పూర్తిగా చెప్పడానికి షార్ట్ వీడియోలో టైం సరిపోదు కాబట్టి ఈ మొక్కను గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అలాగే డాక్టర్స్ చెప్పిన వీడియోస్ ను కూడా డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను, అక్కడికి వెళ్ళి చూడండి. ఎవరైనా సరే ఈ మొక్కను గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాత మాత్రమే వాడండి. ఒకవేళ ఈ మొక్కను వాడాలి అనుకుంటే డాక్టర్ సలహా తీసుకోవడం చాలా మంచిది. మరి ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి హెల్త్ టిప్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.